పార్టీలో గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయని, ఒక్కో మంత్రి ఒక్కో గ్రూపును నడిపిస్తున్నారని మాజీ మంత్రి మల్లారెడ్డి ఆరోపించారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న ఆయన ప్రభుత్వం హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తోందని మండిపడ్డారు. హైడ్రా కారణంగా హైదరాబాద్లోని ప్రజలు ప్రశాంతంగా నిద్రపోవటం లేదన్నారు. తన కళాశాలలు కాంగ్రెస్ హయాంలో నిర్మించినవేనని గుర్తు చేశారు. ఇచ్చిన హామీల నుంచి పెద్దల దృష్టిని మళ్లించేందుకే రేవంత్ రెడ్డి హైడ్రామా తెరపైకి తెచ్చారని మల్లారెడ్డి ఆరోపించారు. రేవంత్ రెడ్డి ధైర్యం ఉంటే విమర్శలు కాకుండా kcr కంటే ఎక్కువ ధాన్యం పండించి చూపాలంటూ మల్లారెడ్డి సవాల్ విసిరారు.
తెరపై.
ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క గ్రూప్ ఉన్నారు. సీఎం గ్రూప్ అలాగా, బట్టి గ్రూప్ అలాగా, ఉత్తమ్ గ్రూప్ అలాగా, అట్లా రకరకాల గ్రూపులు ఉంటాయి. కాంగ్రెస్ అంటేనే గ్రూప్. మీరు పని చేసిన వాళ్ళను బీడ్ చేయరు. గెలిచింది ఒకటే పని పెట్టుకున్నారు, kcr ను ktr ను తిట్టుకం. 9 నెలలని తెలిసిపోయింది మొత్తం, వాళ్ళ రంగులన్నీ బయటపడ్డాయి కాంగ్రెస్. హైడ్రా ప్రజలనంతా హైరాన్ చేసేందుకు డైవర్షన్ కోసం తీసుకొచ్చారు హైడ్రా. నువ్వు హైడ్రా తెచ్చేది అవసరం ఏముంది? కలెక్టర్ల ఆఫీసులు ఉన్నాయి, ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి, ఇరిగేషన్ అధికారులు ఉన్నారు. నువ్వు మార్కింగ్ చేయి, తర్వాత హైడ్రాని తీసుకురా. తొందర ఏముంది? దప్ప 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 మిషన్లు తెచ్చి కూలగొట్టాలి పేదోళ్ళని అంత, రైతులు రోడ్ల మీద పడేసే అవసరం ఏముంది అంతా?